కార్మిక సంఘాల వేదిక ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదహారవ తారీఖున గ్రామీణ భారత్ బంద్ సమ్మె నిర్వహించాలి అని జాతీయ స్థాయిలో ఆగస్టు గత సంవత్సరం ఇరవై నాలుగవ తారీఖున జరిగిన జాతీయ సదస్సు ఇచ్చిన పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో ఫిబ్రవరి పదహారవ తారీఖున సంయుక్త కిసాన్ మోర్చా తెలంగాణ కమిటీ, కార్మిక సంఘాల వేదిక తెలంగాణ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, మండల, జిల్లా, హైదరాబాదు రాష్ట్ర కేంద్రంలో బంద్ను నిర్వహించటానికి తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఇందిరా పార్కులో పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించాలి అని ఎక్కడికక్కడ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ప్రదర్శనగాన గ్రూపులుగాన వచ్చి ఇందిరా పార్కులో జరిగేటటువంటి సభలో జాయిన్ అవ్వటానికి ఈ రోజున నిర్ణయం తీసుకొని పత్రికా ముఖంగా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. గ్రామీణ భారత్ బంద్కు పిలుపునివ్వాల్సినటువంటి అవసరం దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి రైతులు, కార్మికులు మూకుమ్మడిగా ప్రజా వెల్లువలాగా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి గల ప్రధాన కారణం రైతులు పండించేటటువంటి పంటలకు డాక్టర్ స్వామినాథన్ కమిషన్ చేసిన సిఫారసుల ప్రకారం రైతు వ్యవసాయానికి పెట్టిన పెట్టుబడికి యాభై శాతం అదనంగా కలిపి మద్దతు ధరను నిర్ణయించి అమలు చేయటానికి ఒక ప్రత్యేకమైన పంటల మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకురావాలి అని, రైతులు ఇప్పటి వరకు అనేక ఇబ్బందులలో వ్యవసాయాన్ని కొనసాగించటానికి అయిన రుణాలను విముక్తి చేయాలి అని, ఆ రుణాలన్నింటినీ రద్దు చేయటానికి ఒక రుణ విముక్తి చట్టం తీసుకురావాలి అని, విద్యుత్తు సవరణ బిల్లు ఇరవై రెండును ఉపసంహరించుకోవాలి అని చెప్పి పెద్ద ఎత్తున పదహారు నెలల పాటు గతంలో ఢిల్లీలో ఐదు సరిహద్దులను మూసివేసి పదహారు నెలల పాటు సాగించినటువంటి ఉద్యమ సందర్భంగా దేశంలో ఉత్తరప్రదేశ్లో ఇంకా కొన్ని రాష్ట్రాలలో ఎన్నికలు జరగబోతున్నటువంటి ఆ తరుణంలో ప్రధానమంత్రి మీ డిమాండ్లన్నింటినీ ఒక కమిటీ వేసి వాటిని అమలు చేస్తాము అని చెప్పినప్పుడు రైతాంగ ఉద్యమ నేతలు మాటలతో మేము నమ్మలేము అంటే రాతపూర్వకంగా ప్రధానమంత్రి రైతు ఉద్యమానికి రాసి ఇచ్చినటువంటి హామీలతో కూడినటువంటి ఆ పత్రం ముందుంచి ఖచ్చితంగా నేను ఒక కమిటీని ఏర్పాటు చేసి మీ డిమాండ్లను అమలు చేస్తాము అని చెప్పి ప్రధానమంత్రి హామీ ఇవ్వటమే కాక ఆనాడు రైతాంగానికి, దేశ ప్రజలందరికీ శిరస్సు వంచి క్షమాపణలు చెప్పినటువంటి ప్రధానమంత్రి మోడీ గారు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఒక్క మాట కూడా, ఒక్క హామీ కూడా నిర్వహించటానికి ఎలాంటి చర్యలు తీసుకోకపోగా చాప కింద నీరులాగా రైతాంగం ఏ నల్ల చట్టాలనైతే వద్దు, రద్దు చేయాలి అని చెప్పిందో వాటిని రద్దు చేయటమైతే చేశారు. కానీ ఆచరణలో చాప కింద నీరులాగా ఆ చట్టాలను అమలు చేయటానికి మొత్తం ఈ దేశ వ్యవసాయాన్ని కార్పొరేట్ కంపెనీలకు, అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ కంపెనీలకు పూర్తిగా వ్యవసాయాన్ని ప్రైవేటీకరించటానికి చాప కింద నీరులాగా బరితెగించి అమలు చేయటానికి పూనుకున్నటువంటి మోడీకి వ్యతిరేకంగా, ఆనాటి కేంద్ర bjp పాలకుల విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజున రైతాంగంతో పాటు కార్మిక రంగం కూడా అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి దాని కింద నాలుగు కోళ్లను ముందుకు తీసుకువచ్చి ఎనిమిది గంటల పని దినాన్ని పన్నెండు గంటల పని దినంగా ఈరోజు అమలు చేయటానికి పూనుకున్నటువంటి bjp కేంద్ర పాలకుల నిరంకుశ పాలనకు విధానాలను ప్రశ్నిస్తూ వ్యతిరేకంగా నిరసనగా ఫిబ్రవరి పదహారవ తారీఖున దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్ అట్లాగే సమ్మె పట్టణాలలో విజయవంతం చేయటానికి ఈ రోజున నిర్ణయం తీసుకొని congress కిసాన్ సెల్, అట్లాగే తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, రైతు సంఘం, ఏఐటియుసి, సిఐటియు, ఐఎన్టియుసి, ఇంకా ఇతర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు అందరూ కూడా కలిసి ఈ రాష్ట్రంలో ఫిబ్రవరి పదహారవ తారీఖున ఈ గ్రామీణ భారత్ బంద్ను, పట్టణాలలో సమ్మెను విజయవంతం చేయటానికి ఈ రోజున మీ పత్రికాముఖంగా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయటానికి ఈ రోజున మీ ముందున్నాము. అట్లాగే ఇది ఒక హెచ్చరిక కూడా కేంద్ర పాలకులకు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచి ఉన్నటువంటి ఈ తరుణంలో, పాలన కొనసాగిస్తున్నటువంటి ఈ తరుణంలో, ఈ రాష్ట్రంలో congress కిసాన్ సెల్తో పాటు అందరము కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం కాబట్టి కేంద్ర పాలకులకు ఇది హెచ్చరిక కూడా అంటున్నాను. వారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటారా, లేకపోతే రేపు ఫిబ్రవరి పదహారు విజయంతో పాటు భవిష్యత్తు కార్యాచరణకు కూడా నికరమైన కార్యక్రమాన్ని ప్రకటిస్తాం, కొనసాగిస్తాము అని హెచ్చరిక చేస్తూ ఇప్పుడు.